ఒకరోజు డాక్టర్ రాజేష్ అనే ప్రొఫెసర్ తన విద్యార్థి నవీన్తో కలిసి సిటీలోని ఒక ప్రముఖ డిగ్రీ కాలేజీకి వెళ్తున్నారు. ఆ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ కృష్ణారావు గారు ప్రొఫెసర్ రాజేష్కి మంచి మిత్రుడు. ఒక ముఖ్యమైన పని మీద రాజేష్ మరియు నవీన్ ఇద్దరు ఆ డిగ్రీ కాలేజీకి వెళ్తున్నారు. అలా వెళ్ళే దారిలో ఒక పార్కు దగ్గర దారి రెండుగా చీలింది. ఏ దారి సరి అయినదో తెలియక ఆలోచిస్తుండగా ఎదురుగా ఒక వ్యక్తి వస్తాడు. ప్రొఫెసర్ అతన్ని ఆ కాలేజీకి దారి ఎక్కడా అని అడిగాడు. అతను తనకు తెలియదని, దగ్గరలో చెట్టు కింద ఇద్దరు యువకులు ఉన్నారని, వాళ్ళు ఆ కాలేజీ వాళ్ళే అని వాళ్ళని అడగమని చెప్తాడు. కానీ ఒక విషయం ఏమిటంటే వాళ్ళలో ఒకడు ఎప్పుడూ నిజమే చెప్తాడు, ఇంకొకడు ఎప్పుడు అబద్ధమే చెప్తాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. కొంచెం ముందుకు వెళ్తారు. వారికి ఒక పెద్ద చెట్టు కనబడుతుంది. ఆ చెట్టు కింద ఇద్దరు యువకులు మొబైల్లో గేమ్స్ ఆడుకుంటూ కనిపిస్తారు. ప్రొఫెసర్ మరియు విద్యార్థి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. కానీ ఆ యువకులు వీళ్ళని అస్సలు పట్టించుకోలేదు. కాసేపటి తర్వాత ఆ ప్రొఫెసర్ వాళ్ళని కాలేజీకి దారి అడిగాడు. ఆ ఇద్దరు ఒక్కసారిగా తలెత్తి వీళ్ళని విచిత్రంగా చూసి మళ్ళీ తమ గేమ్స్ లో మునిగిపోయారు. ప్రొఫెసర్ మళ్ళీ వాళ్ళని అడగబోతుండగా ఒకడు కుడివైపు వెళ్ళండి అని, మరొకడు ఎడమవైపు వెళ్ళండి అని చెప్తాడు. ప్రొఫెసర్ మరియు విద్యార్థి నవీన్ వాళ్ళ విచిత్ర ప్రవర్తనకి ఆశ్చర్యపోయారు. ప్రొఫెసర్, విద్యార్థి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. నవీన్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రొఫెసర్కి ఇంతకు ముందు ఒక వ్యక్తి ఆ యువకుల్లో ఒకరు ఎప్పుడూ అబద్ధం చెప్తారని, ఒకరు ఎప్పుడూ నిజమే చెబుతారు అనే విషయం గుర్తుకొచ్చింది. అప్పుడు ప్రొఫెసర్ తెలివిగా ఆలోచించి, మీ కాలేజీ ప్రిన్సిపల్ ఎవరు, కృష్ణారావు గారా లేకపోతే రామారావు గారా అని అడిగాడు. అప్పుడు మొదటివాడు కృష్ణారావు గారు అని అన్నాడు. రెండవ వాడు రామారావు గారు అన్నాడు. ప్రొఫెసర్ ఎటువంటి సందేహం లేకుండా ఎడంవైపు దారి పట్టాడు. కొద్ది దూరంలోనే వాళ్ళకి ఒక చిన్న చెరువు, ఆ తర్వాత ఒక దేవాలయం, కొంచెం దూరంలో కాలేజీ బిల్డింగ్ కనిపించాయి. కొద్దిసేపట్లో వాళ్ళు ఆ కాలేజీకి చేరుకున్నారు.
తర్వాత విద్యార్థి ప్రొఫెసర్తో, సార్, మీరు వాళ్ళ ఇద్దరు చెరో విధంగా దారి చెప్పారు కదా, మీరు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి సరైన దారి ఎట్లా కనుక్కున్నారు అని అడిగాడు. దానికి ప్రొఫెసర్ చెప్పిన సమాధానం, ఒకడు అబద్ధం చెబితే మరొకడు నిజం చెప్తాడని మనకు తెలుసు. అయితే మనకు కాలేజీ ప్రిన్సిపల్ కూడా తెలుసు కదా. ప్రిన్సిపల్ పేరు అడిగితే మొదటివాడు అబద్ధం చెప్పాడు, రెండో వాడు నిజం చెప్పాడు. కాబట్టి రెండో వాడు నిజం చెప్పేవాడని గ్రహించి అతను చూపించిన దారిలోనే వెళ్ళాము. నవీన్ ఆ రోజు అనుభవం ద్వారా సమాజంలో రకరకాల మనస్తత్వాలు ఉన్న వ్యక్తులు ఉంటారు, వాళ్ళని నొప్పించకుండా తెలివిగా మన పని చేసుకోవడం కూడా ఒక నైపుణ్యం అనే మంచి విషయాన్ని తెలుసుకున్నాడు.